హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు జీవన మాధుర్యం అనే ఇన్స్పిరేషనల్ స్టోరీతో మీ ముందుకు వస్తున్నాం. కొంతమంది వ్యక్తులు నిరాశ నిస్పృహలతో జీవితం గడుపుతున్న వారికి తమ మాటలతో చేతలతో ఉత్సాహం తెప్పిస్తారు, జీవితం మీద ఆసక్తి కలిగిస్తారు. అటువంటి ఒక యువతి కథ ఇది. కథ పేరు జీవన మాధుర్యం. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. తెల్లవారింది. నాకు ఐదు గంటలకే మెలకువ వచ్చింది. లేచి చేసేది ఏముందని అలాగే పడుకొని ఉన్నాను. మార్నింగ్ వాక్కి వెళ్ళాలి, కానీ బద్ధకంగా అనిపించింది. మా వారు బ్యాంక్ మేనేజర్గా పనిచేసేవారు. ఆయన చనిపోయి రెండేళ్ళయ్యింది. కొడుకు కూతురు అమెరికాలో స్థిరపడిపోయారు. నన్ను అక్కడకు వచ్చేయమంటారు, కానీ నాకే ఇష్టం లేదు. ఆయన పోయాక నాకు జీవితం మీద ఆసక్తి పోయింది. నిరాశ నిస్పృహలతో కాలం గడుపుతున్నాను. కాఫీ తాగాలి అనిపించింది, కానీ ఈ మధ్యన చక్కెర వ్యాధి రావడాన డాక్టర్ సలహా మేరకు కాఫీ మానేశాను. కాఫీ తాగడం ఎప్పటి అలవాటు. చిన్నగా నిట్టూర్చి పైకి లేచాను. బ్రష్ చేసుకుని వాకింగ్కి బయలుదేరాను. కొంతసేపటికి జాగింగ్ చేస్తూ ఒక యువతి ఎదురుపడింది. వయసు పాతిక ఉంటుంది. అందంగా, ఆరోగ్యంగా, అంతకు మించి చలాకీగా ఉంది. నన్ను చూడగానే గుడ్ మార్నింగ్ ఆంటీ అని విష్ చేసింది. ఆ అమ్మాయి ఎవరో గుర్తు రాలేదు. ఇంటికి వెళ్ళాక కూడా ఆ అమ్మాయిని గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేశాను, కానీ గుర్తు రాలేదు. మరుసటి రోజు వాకింగ్కి వెళ్ళినప్పుడు కూడా అదే చిరునవ్వుతో విష్ చేసింది. అలా వారం గడిచింది. ఒకరోజు తను నన్ను విష్ చేసినప్పుడు, సారీ అమ్మా, నిన్ను గుర్తుపట్టలేకపోయాను అన్నాను. ఆ యువతి చిన్నగా నవ్వి, మన మధ్య పరిచయం ఉంటే కదా ఆంటీ మీరు నన్ను గుర్తుపట్టడానికి అన్నది. నేను ముఖం ప్రశ్నార్థకంగా పెట్టాను. అప్పుడు ఆ అమ్మాయి, విష్ చేయడానికి పరిచయం ఎందుకు ఆంటీ అంది. తన మాటకు నేను నవ్వేశాను. నేను నవ్వి చాలా కాలం అయింది. ఆ విషయం మనసు గుర్తు చేసింది. నీ పేరు అని అడిగాను. స్వప్న. మరి మీ పేరు అని అడిగింది. వకుల అని చెప్పాను. స్వప్న నన్ను దాటిపోతూ వెనక్కి తిరిగి, ఆంటీ మీ నవ్వు చాలా బాగుంది అన్నది. నాకు మా వారు గుర్తుకు వచ్చారు. ఆయన కూడా అదే మాట అనేవారు. గుండెలో సంతోషం పొంగింది. మధ్య మధ్యలో నాకు స్వప్న ఉత్సాహం, సంతోషం గుర్తుకు వస్తూ ఉండేవి. ఉత్తేజంగా అనిపించేది. ఒకరోజు ఒక ఐదు నిమిషాలు అలా కూర్చొని మాట్లాడుకుందాం అన్నాను. స్వప్న సరేనంది. ఇద్దరం అక్కడ ఉన్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాం.
నీకు పెళ్ళయ్యిందా అని అడిగాను. అయ్యింది, ఒక పాప ఒక బాబు అంది స్వప్న. మాటల్లో మా వారు పోయిన విషయం, మా పిల్లలు అమెరికాలో ఉన్న విషయం చెప్పాను. మా వారు పోయినందుకు సంతాపం తెలియపరిచింది. కొద్ది క్షణాల తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారు అని అడిగింది స్వప్న. బ్రెడ్ అని చెప్పాను. ప్రతిరోజు అదేనా అని అడిగింది స్వప్న. ఒక్కదాన్నేగా అందుకే అన్నాను. ఒక్కరు కాబట్టే మంచి ఆహారం తీసుకోవాలి, మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలి అంది స్వప్న. కొంచెం సేపు ఆగి తనే, మీ వారు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకు ఇష్టమైనవి చేసి పెట్టి ఉంటారు, ఇప్పుడు మీకు ఇష్టమైనవి చేసుకుని తినండి అన్నది. ఆ తర్వాత మేము విడిపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా స్వప్న మాటలు తలపుకు వచ్చాయి. అందులోని వాస్తవం గుర్తించాను. చాలా కాలం తర్వాత నాకు ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేసుకు తిన్నాను. ఎందుకో మనసుకు తృప్తిగా అనిపించింది. మరుసటి రోజు కలిసినప్పుడు స్వప్నకి జీడిపప్పు ఉప్మా గురించి చెప్పాను. ఎంతో సంతోషించింది. మంచి పని చేశారు అని అభినందించింది. మాటల్లో జీవితం నిరాసక్తతగా ఉన్నట్లు చెప్పాను. స్వప్న మౌనం వహించింది. నెల తర్వాత ఒకరోజు వీలు చూసుకొని ఒకసారి మా ఇంటికి రా అని ఆహ్వానించాను. స్వప్న వచ్చే ముందు ఫోన్ చేసి వస్తాను అని నా సెల్ నెంబర్ తీసుకుంది. మా వారు పోయాక నేను మా ఇంటికి ఆహ్వానించిన తొలి వ్యక్తి స్వప్న. సాయంత్రం నాలుగు గంటలకు వస్తున్నట్లు స్వప్న ఫోన్ చేసింది. నాకు సంతోషం అనిపించింది. తన కోసం కాఫీ చేసి ఫ్లాస్క్లో పోసి ఉంచాను. చెప్పినట్లు సరిగ్గా నాలుగు గంటలకు స్కూటీ మీద వచ్చింది. వస్తూ వస్తూ నా కోసం గులాబీ కుండీ తెచ్చింది. ఎందుకిది అని అడిగాను. రోజు దీనికి నీళ్లు పోస్తూ పువ్వు పూసే రోజు కోసం ఎదురు చూడండి అన్నది. స్వప్న సోఫాలో కూర్చుంది. కాఫీ అందించాను. మీరు తీసుకోరా అని అడిగింది. డయాబెటిస్, అందుకే ఇష్టమైనా తీసుకోవడం లేదు అన్నాను. తను కిచెన్లోకి వెళ్ళి ఒక కాఫీ కప్పు తెచ్చి అందులో కొద్దిగా కాఫీ పోసి నాకు అందిస్తూ, జబ్బు కంటే భయమే శరీరం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, ఏం కాదు హ్యాపీగా తాగండి అంది. నేను మంత్రముగ్ధురాల్లాగా కాఫీ సిప్ చేశాను. చాలా కాలం తర్వాత తాగుతున్న కాఫీ నాకు అద్భుతంగా అనిపించింది. అప్పుడు స్వప్న చిక్కటి పాలల్లో బ్రూ పౌడర్ కలుపుకొని తాగిన రుచి అద్భుతంగా ఉంటుంది, అందుకు కొంచెం మైండ్ సెట్ మార్చుకోవాలి అంది. కాఫీ తాగడం పూర్తయ్యాక ఇల్లు చూద్దువు గాని రా అని స్వప్నను లోనికి తీసుకువెళ్ళాను. తను పూజా మందిరం చూసి రోజు పూజ చేయడం లేదా అని అడిగింది. లేదు అన్నాను. తను రెండు అగరత్తులు తీసి వెలిగించింది. క్షణంలో గది పరిమళ భరితం అయింది. అప్పుడు స్వప్న, పూజ చేసినప్పుడు మన మనసు ఇలా పరిమళ భరితం అవుతుంది అన్నది.
ఈ అమ్మాయి ఏ విషయం చెప్పినా ఎంతో బాగుంటుంది అని మనసులో అనుకున్నాను. స్వప్న బయలుదేరినప్పుడు గులాబీ మొక్కకు నీరు పోసేటప్పుడు, చిన్నప్పుడు మీ పాపకు పాలు పట్టడం గుర్తు చేసుకోండి అంది. అలానే అన్నాను. గదిలో అలుముకున్న అగరత్తుల పరిమళం స్వప్న వెళ్ళిపోయినా ఆమెను గుర్తు చేస్తూనే ఉంది. మరునాటి ఉదయం రోజులా నిస్పృహతో లేవలేదు. కాఫీ తాగాలన్న ఉత్సాహంతో లేచాను. కాఫీ చక్కెర లేకుండా తాగాను. స్వప్న చెప్పినట్లు మైండ్ సెట్ మార్చుకొని తాగితే బాగుంది అనిపించింది. చాలా కాలం తర్వాత ప్రభాత సమయంలో ఉత్సాహంగా అనిపించింది. వాకింగ్ సమయంలో అదే విషయం స్వప్నకి చెప్పాను. సంతోషం వ్యక్తం చేసింది. స్వప్న ఇచ్చిన గులాబీ మొక్కకు రోజు శ్రద్ధగా నీరు పోయసాగాను. క్రమేపీ దానితో అనుబంధం పెరిగింది. ప్రతిరోజు దాన్ని శ్రద్ధగా పరిశీలించసాగాను. మొగ్గ తొడగడం, పువ్వు విచ్చడం, పరిమళం అద్భుతంగా అనిపించసాగాయి. మా వారు ఉన్నప్పుడు పూల కుండీలు ఉండేవి కానీ వాటి పోషణ ఆయన చూసుకునేవారు. ఇప్పుడు ఇది నాకు సరికొత్త అనుభవం. మధ్య మధ్యలో స్వప్న తను ఇచ్చిన గులాబీ మొక్క గురించి వాకప్ చేస్తూ నా ఆనందం పంచుకుంది. ఈ మధ్య స్వప్న నాతో పాటే వాకింగ్ చేయసాగింది. ఒకరోజు వాకింగ్ మధ్యలో మీకు చిన్న పని చెప్తాను, అలా చేసి ఎలా ఉందో నాకు చెప్పండి అంది. ఏమిటది అని ఆసక్తిగా అడిగాను. రెండు చిన్న బౌల్స్ తీసుకుని ఒక దానిలో బియ్యం గింజలు, ఒక దానిలో నీరు పోసి మీ పిట్టగోడ మీద పెట్టండి అంది. తన భావం గ్రహించి సరే అన్నాను. అలా పెట్టిన గింజలు పిట్టలు తింటూ దప్పిగొన్న పక్షులు నీరు తాగుతుంటే ఆ దృశ్యం మనోహరంగా అనిపించసాగింది. ఉదయం తాగుతున్న కాఫీ, పూజ, అగరొత్తుల పరిమళం, పూస్తున్న గులాబీలు, గింజలు తింటున్న పిట్టలు, నీరు తాగుతున్న పక్షులు, ఇవి చిన్న చిన్న మార్పులే గాని నా జీవితంలో పెనుమార్పులు తెచ్చాయి. ఒకప్పుడు నిరాశ నిస్పృహలతో నిరుత్సాహంగా ఉండే నేను ఇప్పుడు ఉత్సాహంగా సంతోషంగా ఉంటున్నాను. నాలోని మార్పుకు స్వప్నే కారణం. ఒకరోజు సాయంత్రం స్వప్న స్కూటీ మీద వచ్చింది. తనతో పాటు ఇద్దరు పిల్లలను తెచ్చింది. వీళ్ళు మా పని మనిషి పిల్లలు, బాగా చదువుతారు. కానీ వీళ్ళమ్మ వీళ్ళను చదివించలేకపోతున్నది. అందుకే ఈ బాబుకు నేను స్కూల్ ఫీజు కడుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే ఈ పాప స్కూల్ ఫీజుకి మీరు సహాయం చేయండి అంది. నేను క్షణం ఆలస్యం చేయకుండా ఒప్పేసుకున్నాను. వాళ్లకు సహాయం చేయడం నాకు ఎంతో తృప్తినిచ్చింది. పిల్లలు నన్ను అడిగి జామ చెట్టు దగ్గరకు వెళ్ళి జామకాయలు కోసుకున్నారు. స్వప్న నాతో మీ హాబీస్ ఏమిటి అని అడిగింది. ఒకప్పుడు బొమ్మలు గీసేదాన్ని అని చెప్పాను. వావ్ అని స్వప్న నన్ను కౌగిలించుకుంది. ఆంటీ, నాకు పెయింటింగ్స్ అంటే పిచ్చి, నా కోసం ఒకటి డ్రా చేయండి అని చిన్నపిల్లల మారాం చేసింది. వాటి జోలికి వెళ్ళి చాలా కాలం అయ్యింది, వేయగలనో లేదో అన్నాను.
తప్పక వేయగలరు అంది స్వప్న. అనడమే కాదు, ఆ సాయంత్రం నేను పెయింటింగ్ వేయడానికి అవసరమైన drawing chart, pencils, water colours తెచ్చి ఇచ్చింది. దాన్ని బట్టి తనకు పెయింటింగ్స్ ఎంత ఇష్టమో అర్థం చేసుకున్నాను. ఆలోచించి రాధాకృష్ణుల పెయింటింగ్ మొదలుపెట్టాను. మొదట కొంచెం తడబడినా త్వరగానే దారిలోకి వచ్చాను. పెయింటింగ్ పూర్తి చేయడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విషయం స్వప్నకి చెప్పాను. ఆ సాయంత్రమే పరుగున నా దగ్గరకు వచ్చేసింది. పెయింటింగ్ చూడగానే ఎక్సలెంట్ ఆంటీ అని నన్ను కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. నాకు సంతోషం, సిగ్గు రెండూ కలిగాయి. పెయింటింగ్ మీద మీ సైన్ చేసి నాకు గిఫ్ట్గా ఇవ్వండి అని కోరింది. అలానే చేశాను. ఆ రాత్రి అమెరికాలో ఉన్న మా అమ్మాయికి ఫోన్ చేశాను. ఎప్పుడూ మేం చేయడమే గాని నీవు చేసింది లేదు, ఫస్ట్ టైం నువ్వే చేశావు అని ఆశ్చర్యపోయింది. క్లుప్తంగా స్వప్న గురించి చెప్పాను. నీ లైఫ్ స్టైల్ మార్చింది, నా అభినందనలు తెలియజేయి అన్నది. కొద్ది రోజులకు స్వప్న తమ ఇంటికి ఆహ్వానించింది. తనే వచ్చి స్కూటీ మీద తీసుకువెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే నేను పెయింట్ చేసిన రాధాకృష్ణ అందమైన ఫ్రేమ్లో కనిపించి కనువిందు చేసింది. నాకు మనసులో గర్వంగా అనిపించింది. స్వప్న నాకు వాళ్ళ అత్త మామగాళ్ళను పరిచయం చేసింది. నేను సోఫాలో కూర్చున్నాను. స్వప్న కాఫీ తేవడానికి లోనికి వెళ్ళింది. స్వప్న అత్తగారు నాతో మాట్లాడుతూ, మా కోడలు దేవతమ్మ మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది అన్నది. అంతలో స్వప్న కొడుకు కూతురు మా దగ్గరకు వచ్చారు. నేను వాళ్లకు నేను తెచ్చిన బిస్కెట్స్, చాక్లెట్స్ ఇచ్చాను. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు స్వప్న అత్తగారు, ఈ బాబే స్వప్న కొడుకు, ఆ పాప అనాథ, స్వప్న దత్తత తీసుకుని పెంచుకుంటున్నది. అంతేకాదు మరిక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంది. అదేమంటే మన పిల్లలను మనం పెంచడం, ప్రేమించడం గొప్ప కాదు, అనాథకు చేయూతనివ్వడం గొప్ప అంటుంది. మా అబ్బాయి కూడా అందుకు సమర్థిస్తాడు అని చెప్పింది. అది విన్న నాకు ఆశ్చర్యం కలిగింది. స్వప్నకు అంత చిన్న వయసులోనే ఎంత పరిపక్వత అనుకున్నాను. కాఫీ తెస్తున్న స్వప్నలో నాకు దేవతామూర్తి గోచరించింది. స్వప్న అత్తగారితో, మొత్తం చెప్పేశారా? చెప్పనదే ఊరుకోరు కదా అంది నవ్వుతూ. నేను సింపుల్గా అభినందనలు స్వప్న అన్నాను. ఇల్లు చేరానే గాని ఆ రాత్రి నిద్ర పట్టలేదు. స్వప్నను చూశాక జీవన మాధుర్యం బోధపడింది. ఈరోజు తను చేసిన పని తెలిసాక నా జీవిత గమ్యం బోధపడింది. నా దగ్గర బానే డబ్బు ఉంది. నా డబ్బు మా పిల్లలు ఆశించరు. ఆ విషయం నాకు బాగా తెలుసు. చాలాసేపు ఆలోచించి ఏం చేయాలో నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు హాయిగా నిద్ర పట్టింది. కొద్ది కాలానికి మా వారి పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పరిచాను. దానికి సెక్రటరీగా స్వప్నను ఏర్పాటు చేశాను. ఇప్పుడు నాకు జీవితం నిరాశగా నిస్పృహగా అనిపించడం లేదు. సంతోషంగా ఉత్సాహంగా అనిపిస్తున్నది. ఒకప్పుడు సమయం గడవని నాకు ఇప్పుడు సమయం చాలడం లేదు. వయసులో చిన్నదే అయినా నా మనసులో గురువు స్థానం స్వప్నకే ఇచ్చాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు జీవన మాధుర్యం కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి కథను పది మంది దగ్గరకు చేర్చండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a great day.